హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకి ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. పద్నాలుగు వేల కానిస్టేబుల్ల నోటిఫికేషన్కి అన్ని నోటిఫికేషన్ సిద్ధం చేయడం జరిగింది. వీటికి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, మనకు అప్లికేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మరియు సెలక్షన్ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు ఏ ఏ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా చూడండి. తెలంగాణలో మొత్తం పద్నాలుగు వేల కానిస్టేబుల్ల భర్తీకి నోటిఫికేషన్ జనవరి మధ్యలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫైల్ అనేటువంటిది సీఎం చేతుల దగ్గరికి పంపించడం జరిగింది. వారు సైన్ పూర్తయితే నోటిఫికేషన్ యాజ్ పాసిబుల్ యాజ్ ముందుగా రావడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇక కానిస్టేబుల్లో ఉంటాయా, ఎస్ఐలు కూడా ఉంటాయంటే ఖచ్చితంగా కానిస్టేబుల్తో పాటు ఎస్ఐ ఉద్యోగాలు కూడా భర్తీ చేయడం అనేటువంటి కూడా జరుగుతుంది. గత రెండు సంవత్సరాలుగా ఎటువంటి నోటిఫికేషన్ అంటే తెలంగాణలో లేకపోవడం వల్ల నిరుద్యోగుల సంఖ్య క్రమంగా పెరగడం అనేటువంటి జరిగింది. దీనిని బట్టి పద్నాలుగు వేల కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదలైన వాటికి సంబంధించి కూడా పోటీ కూడా చాలా గట్టిగా ఉండబోవడం అనేటువంటి జరుగుతుంది. పద్నాలుగు వేల కానిస్టేబుల్తో పాటు ఇతర యూనిఫామ్ సర్వీసులు కానిస్టేబుల్ భర్తీకి సంబంధించి అంటే సైబర్ క్రైమ్కి సంబంధించి కావచ్చు, అలానే మెకానికల్కి సంబంధించి కావచ్చు, డ్రైవర్లకు కావచ్చు. ఇక్కడ డ్రైవర్ల కంటే ఖచ్చితంగా ఫోర్ వీలర్ లైసెన్స్ అనేటువంటిది తప్పనిసరిగా ఉండాలి. ఫోర్ వీలర్ లైసెన్స్ ఉంటే ఖచ్చితంగా అదనంగా నాలుగు నుంచి ఐదు మార్కులు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ నోటిఫికేషన్లో కూడా యాడ్ చేయడం అనేటువంటి కూడా జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు రెండు వేల పదహారులో తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై రెండులో పదిహేడు వేల పోస్టులను నోటిఫికేషన్ విడుదలయ్యి భర్తీ ప్రక్రియ అనేటువంటిది కూడా పూర్తి కావడం అనేటువంటి జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించి కొంత ఆలస్యం అనేటువంటి జరిగింది. అంటే మనకు అనేక మంది నిరుద్యోగులు ఈ నోటిఫికేషన్ కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం అనేటువంటి జరిగింది. సరే, మొత్తానికైతే పద్నాలుగు వేల కానిస్టేబుళ్ళు మరియు ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య ఎస్ఐలు అనేటువంటివి, వీటితో పాటుగా కూడా సైబర్ క్రైమ్కి సంబంధించి ఇలా అనేక రకాలైనటువంటి కానిస్టేబుళ్ళు భర్తీ చేయనున్నారు. అటు జైలు వార్డెన్లు కావచ్చు, వీటికి సంబంధించిన పూర్తిగా ప్రతిపాదనలు అనేటువంటివి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపించడం జరిగింది. మరి ఇక్కడ ఆమోదం అనేటువంటి తెలిపిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ను గెజిట్ రూపంలో జారీ చేస్తుంది. మరి ఈ నోటిఫికేషన్ విడుదలయ్యేటువంటి రోజుకి ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థులకు పద్దెనిమిది సంవత్సరాల వయసు అనేటువంటిది నిండి ఉండాల్సి ఉంటుంది. మరియు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా ఓసీ అభ్యర్థులకి అనుమతించడం అనేటువంటి జరుగుతుంది. మనకు ఏజ్ సడలింపు అనేటువంటివి వారి క్యాస్ట్ వైజ్గా కూడా ఐదు సంవత్సరాలు ఇస్తారా, లేదంటే నోటిఫికేషన్ ఆలస్యం కావడం వల్ల అటు ఓసీ విద్యార్థులకు మిగిలిన విద్యార్థులకు మరింత వయసు సడలింపిస్తారా అనేటువంటిది నోటిఫికేషన్లో స్పష్టత అనేటువంటి వస్తుంది. కాబట్టి ఎవరైతే ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న ఓసీ అభ్యర్థులందరూ చక్కగా ప్రిపేర్ కావచ్చు. మరియు బీసీ అభ్యర్థులైతే ఐదు సంవత్సరాలు ఏజ్ సడలింపు అనేటువంటి కూడా ఉండడం అనేటువంటి కూడా జరుగుతుందన్నమాట. ఇలా అప్లికేషన్ ప్రక్రియ అనేటువంటి ప్రారంభమవుతుంది. అలా అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైనటువంటి తర్వాత మీరు మొదటగా ప్రిలిమినరీ పరీక్ష అనేటువంటివి హాజరు కావాల్సి ఉంటుంది. ఈ ప్రిలిమినరీ పరీక్షలో కూడా ఎవరైతే ఉత్తీర్ణత సాధిస్తారో ఆ తర్వాత వీరికి ఈవెంట్స్కి మనకు ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇందులో ఈవెంట్స్లో భాగంగా పురుష అభ్యర్థులకు ఎంత హైట్ అనేటువంటి ఉండాలి, వీటిలో ఏమైనా సడలింపులు ఉంటాయా అనే విషయాన్ని గమనించినట్లయితే పురుష అభ్యర్థులకి ప్రధానంగా హైట్ విషయాన్ని కూడా గమనించినట్లయితే నూట అరవై ఏడు పాయింట్ ఆరు సెంటీమీటర్లు మనకు ఖచ్చితంగా హైట్ అనేటువంటి ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ వారు ఎస్టీ అభ్యర్థులంటే షెడ్యూల్ తెగలకు సంబంధించిన అభ్యర్థులైతే వారికి ఖచ్చితంగా నూట అరవై నాలుగు సెంటీమీటర్లు అనేటువంటివి హైట్ అనేటువంటి కూడా ఉండాల్సి ఉంటుంది. మరి ఉమెన్ విషయానికి వచ్చేసరికి ఎంత ఏజ్ అనేటువంటి ఉండాలి అంటే ఉమెన్ అనేటువంటి వారికి నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, అది అందరికీ సమానంగా వర్తించడం అనేటువంటి జరుగుతుంది. ఇలా హైట్ అనేటువంటిది పూర్తి చేసుకున్న తర్వాత ప్రధానంగా మనకు ఈవెంట్స్ అనేటువంటి వాటిని అంటే మనకు ఎవరైతే ప్రిలిమినరీ పరీక్ష పాస్ అయినారో వారందరినీ కూడా ఈవెంట్స్కి పిలవడం జరుగుతుంది. వాళ్ళకంటూ సపరేట్ సపరేట్గా ఒక డేట్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. అలా ఈవెంట్స్కి హాజరైనటువంటి అభ్యర్థులు వెంటనే కూడా మనకు అక్కడ హైటు, వెయిట్ అన్ని సెలక్షన్ ప్రక్రియ తర్వాత ఈవెంట్స్ అనేటువంటి నిర్వహిస్తారు. ఇక్కడ పదహారు వందల మీటర్లకు సంబంధించి ఈవెంట్స్ అనేటువంటి కూడా జరుగుతుంది. వీటికి మార్కులు అనేటువంటి ఉంటుంది. సివిల్ కానిస్టేబుల్కి ఈ గ్రౌండ్ మెరిట్ లేకపోయినప్పటికీ ఏపీఎస్పి, ఏఆర్ మొదలైనటువంటి కానిస్టేబుల్కు తప్పనిసరిగా మార్కులు అనేటువంటివి కూడా ఫైనల్ ఎగ్జామ్లో తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పదహారు వందల మీటర్లు అనేటువంటివి కూడా మనకు మరి ఎనిమిది వందల మీటర్లు అనేటువంటివి మరియు లాంగ్ జంప్ అనేటువంటివి మరియు హై జంప్ అనేటువంటి ఈ నాలుగు ఈవెంట్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ ఈవెంట్స్ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు చివరిగా మెయిన్స్ పరీక్ష అనేటువంటి నిర్వహిస్తారు. మెయిన్స్ పరీక్ష వచ్చినటువంటి మార్కులు ఆధారంగానే వారికి ఒక సెలక్షన్ లిస్ట్ అనేటువంటివి తయారు చేస్తారు. ఆ సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అనేటువంటివి ఆయా జిల్లా కేంద్రాల్లో కూడా జరుగుతుంది. అలా సర్టిఫికేట్లు వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత కూడా మెడికల్ టెస్ట్లు అనేటువంటివి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లోనే చేయడం అనేటువంటి జరుగుతుంది. అలా మనకు మెడికల్ టెస్ట్లు పూర్తయిన తర్వాత చివరిగా ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతుల మీదుగా వారికి నియామక పత్రాలను అందజేస్తారు. ఆ నియామక పత్రాలు పూర్తయిన తర్వాత డిస్టిక్ ట్రైనింగ్ సెంటర్లు అనేటువంటి వాటిని, అంటే ఒక జిల్లాలోనే ఉండవు, ఎందుకంటే హైదరాబాద్ జిల్లా వాళ్ళని నల్గొండ, నల్గొండ జిల్లా వాళ్ళని ఇతర డిస్టిక్ ట్రైనింగ్ సెంటర్లకు కూడా పంపించడం జరుగుతుంది. తొమ్మిది నెలల పాటు ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత వారికి పెరేడ్ నిర్వహించి ఉద్యోగాలను కూడా భర్తీ చేయడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.